జై భవానీ. ఈరోజు విజయవాడలోని కనకదుర్గ అమ్మవారి దేవస్థానం కాడ ఉన్నామండి మనం. చూస్తున్నారు కదా, ఆ అమ్మవారి కొండపైనటువంటి ఓంకార రూపం కొండ చూడండి పచ్చట్టుతో. ఇది అమ్మవారి దర్శనానికి పోయేటువంటి క్యూ లైన్ అండి. ఈ దర్శనం పోయే దారి ఈ చివరి నుంచి ఆ చివరకు ఉంది. ఇది నడిచే లోపల ఒక అరగంట పడుతుందండి మనకి ఖచ్చితంగా. ఈ మార్గం గుండా మనము అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. అయితే జనాభా కొంచెం బయట ఎక్కువ ఉన్నారు, అమ్మవారి దర్శనానికి లైన్లో అయితే చాలా వరకు తక్కువ ఉన్నారండి. నేను పోయింది అయితే మధ్యాహ్న సమయంలో. చూడండి, అమ్మవారి యొక్క దేవస్థానం చుట్టుపక్కల ఉన్నటువంటి గోడ పెద్దదిగా బాగా కట్టారండి. అంటే కొండపై నుంచి ఎటువంటి పడకుండా రాళ్ళు రప్పలు చాలా పెద్దది గోడ కట్టారండి. ఇక్కడ నుంచి అమ్మవారి కొండపైకి ఎక్కుతూ ఉండగా మనకి కుడిచేయి పక్క మన నది యొక్క అందాలను చూడొచ్చు. చూద్దామా ఎలా ఉంటాయో చూడండి మీరేను. చూడండి, మన గోపురం పక్కగా కనబడుతుందండి. దాని పక్కన రెండు బెర్జీలో తర్వాత నది ఎంత అందంగా కనబడుతుందో. అమ్మవారి దేవస్థానానికి పోయేటప్పుడు కొండపైకి వెళ్ళే సమయంలో నది ఇది అమ్మవారి దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పుడు కనబడుతుంది. ఇది బయటికి ఇప్పుడైతే దిగి వెళ్ళేటప్పుడు మనకి అమ్మవారి యొక్క ప్రతిరూపాలు ప్రతి మెట్టు పైన పైన మన కనబడుతుంటాయండి. ఒక్కొక్క రూపంలో చాలా విశిష్టత ఉంది కాబట్టి ఆ ఒక్క రూపాలని చెప్పుకున్నారు. మహాలక్ష్మీదేవి, లలితా సహస్రదేవి, ఇట్లాగా రాజరాజేశ్వరి దుర్గా భవాని, లక్ష్మీదేవి, దుర్గాదేవి, ఇలాంటివి ఎన్నో రూపాలను అమ్మవారి యొక్క రూపాలను మనకి కనబడతాయండి. ఇట్లా దిగి మెట్లు పోతూ ఉంటే పైన కనబడుతుంటాయి. ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు లోపల చాలా ఉన్నాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా శివయ్య ఫ్యామిలీ. ఈ ఇక్కడి నుంచి ఇలా రైట్ సైడ్ వెళ్తే మనకి బయటికి వెళ్ళిపోతాం. అలా కాకుండా ఎడంచి పక్క నుంచి కొంచెం ముందుకు పోతే ఇట్లా వ్యూ చూడొచ్చండి. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. సాధారణ టైంలో వెళ్తే, సమయంలో వెళ్తే మనం చూడొచ్చండి. కొండ కానీ, కొండ చెరువుల నుంచి పక్కన ఊరు కానీ ఇలా చాలా అందంగా కనబడుతుంది. ఇప్పుడు కొంచెం రద్దీ సమయం కాబట్టి పంపించడం లేదు అవతలకి. నేను కొంచెం అడిగి అలా తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇట్లా నేరుగా ఇంకొంచెం ముందుకు వెళ్తే స్వామివారు వేరే ఒక గుడి కూడా ఉందండి. చిన్న చిన్న గుళ్ళు ఒక మూడు నాలుగు ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి. మీరు వెళ్ళినప్పుడు మీరు కూడా దర్శించుకోండి. పక్కన ఇంకా సమయం ఉంది కాబట్టి నేరుగా వెళ్తున్నాము. అక్కడ వీడియోలు తీయలేదు, అందుకని గుడి లోపల కూడా నేను తీయడానికి వీలు కాలేదు.
ఇది బయటకు వచ్చిన తర్వాత నంది విగ్రహాలు ఎందుకు చేస్తున్నాయో తెలియదు, లేదా అక్కడే చెక్కుతున్నారో తెలియదు నాకు, కానీ చాలా బాగున్నాయండి. చెట్టు కింద ఆ గ్రీన్ బ్లూగా ఉన్నాయి కదా బోర్డు, అవి ఒక్కొక్క మన రాశి ఫలాలను బట్టి రాస్తున్నారండి. అవి ఎందుకు ఏందో నాకు తెలియదు. మీలో ఎవరికి తెలుసుంటే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా దేవస్థానం బయట ఉన్నటువంటి పెద్ద హాల్లా కట్టారండి. వర్షం పడిన ఎండకి వచ్చిన భక్తులకి నీడుండేదానికి. ఇక్కడ దేవస్థానం యొక్క రూములు ఉంటాయి, కమిటీ నెంబర్లు, వాళ్ళకి సంబంధించిన ఆఫీసులు. ఇక్కడ అమ్మవారి యొక్క టెంకాయ కొట్టేదండి. ఈ ప్రదేశంలో అమ్మవారి యొక్క టెంకాయని కొట్టి అక్కడ కొబ్బరి చెప్పులన్నీ చూడండి ఎట్లా ఉంటారో అలా కొడుతున్నారు. అమ్మవారి యొక్క ప్రతిమ చాలా అందంగా పెట్టారండి. నిజం చెప్పాలంటే కొట్టేటప్పుడు అమ్మవారిని తలుచుకుంటాం కాబట్టి టెంకాయ కొట్టే సమయంలో కూడా అమ్మవారి విగ్రహం బాగా ఎదురు కనబడుతుంటుంది. అమ్మవారు చూడండి నిమ్మకాయల మాల వేసుకొని ఎంత బాగున్నారో. ఇది అమ్మవారి యొక్క దీక్ష విరమణ చేసుకున్న తర్వాత టెంకాయలోని నెయ్యి వాళ్ళకి అమ్మవారికి అర్పించాలి కదండి, అది అగ్ని రూపంలో అమ్మవారికి అర్పిస్తున్నారండి. వచ్చిన భక్తులందరూ వారి యొక్క విడిముడి అట్లా అమ్మవారికి నైవేద్యం ఇచ్చేస్తున్నారు. ఇంకా బయట చూస్తున్నాం కదండి, అవన్నీ అన్నదాన సత్రాలు, చాలామందికి అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది గుడి బయట నుంచి అమ్మవారి యొక్క కొండ, గుడి కొండ పైన ఉన్నటువంటి ఓంకార త్రిశూలం కూడా ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా అందంగా చాలా అద్భుతంగా ఉందండి. మీరు మామూలు సమయంలో వెళ్ళండి, అమ్మవారి గుడి దర్శించుకోండి. ఎలా ఉందనేది మీరు కూడా కామెంట్ చేయండి. ఇది గుడి యొక్క బయట ఉన్న ప్రసాదాల కౌంటర్. దాదాపు చాలా ప్రసాద కౌంటర్ ఇచ్చారండి. భక్తుల రద్దీ ఎక్కువ ఉండడం వల్ల కౌంటర్లు అయితే చాలా బెటర్, మంచి పని చేశారు.